Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం నా ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇవాళ అయితే మేము చికెన్ తేవడానికి బయటికి వెళ్ళాము. నేను కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మా పాప వాళ్ళ డాడీ వాళ్ళ అన్న వెళ్తుంటే ఒకటే ఏడుపు, వదలట్లేదు. నేను వస్తా నేను వస్తా అని ఒకటే ఏడుస్తూనే ఉంది. సో ఇంకా అవ్వదురా నేను కానీ నేను వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడైతే చికెన్ షాప్ దగ్గరకు వచ్చాము. చికెన్ తీసుకొని కొంచెం ముందుకైతే వెళ్ళాము. ఇటువైపు ఎప్పుడు రాలేదు, చూద్దాము అని వెళ్ళాము. పిల్లలకి చూపించినట్టు ఉంటుంది, తిప్పినట్టు ఉంటుందని అట్లా వెళ్ళాము. మేమైతే రీసెంట్గా కోల్కతా నుంచి కేరళకి షిఫ్ట్ అయ్యామండి. ప్రజెంట్ అయితే కేరళలో ఉన్నాము. ఇక్కడ చూసారా, ఎక్కడ చూసినా చెట్లే కనిపిస్తున్నాయి మనకైతే. రోడ్డు చుట్టూరా చెట్లే ఉన్నాయి. మనకి కేరళ అంటే గుర్తొచ్చేదే కొబ్బరి చెట్లు కదా. ఇంటింటికి కొబ్బరి చెట్లు అనేవి కంపల్సరీగా ఉన్నాయి. మా ఇంటి దగ్గర కూడా 4 కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి చెట్లు, అరటి చెట్లు ఎక్కువ ఉన్నాయండి. చూసారా, లాస్ట్కి గోడు కూడా చెట్లు అనేవి మొలిచాయి. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ కొబ్బరి చెట్లు ఎక్కువ ఉన్నా కానీ కొబ్బరికాయలు అనేవి తక్కువేం లేదండి. టెంకాయ కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. నేనైతే చాలా తక్కువ ఉన్నాయేమో అనుకున్నాను. మన సైడ్ ఎట్లా ఉన్నాయో ఇక్కడ కూడా అలానే ఉన్నాయి, సేమ్ ప్రైసే. అక్కడ 20 రూపీస్, ఇక్కడ 20 రూపీస్ చిన్నవైతే సేమ్ ప్రైసే ఉన్నాయి. రోడ్డు చుట్టూరా చెట్లు ఉన్నాయి కదా, ఎంత బాగుంది కదా. మన సైడ్ కూడా ఇలా ఉండింటే ఎంత బాగుండేదో కదా. మన సైడ్ ఎప్పుడెప్పుడు కొట్టేద్దామరా అన్నట్టు ఉంటారు. ఇక్కడ అలా లేదంట, కొట్టడానికి వీలు లేదంట. లాస్ట్కి ఇంటి దగ్గర పెంచుకున్న చెట్లు కూడా కొట్టకూడదంట, పర్మిషన్ తీసుకుని కొట్టాలంట. మంచి రూలే కదా. మన సైడ్ కూడా అలాంటి రూల్ పాటిస్తే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ చూడండి, రోడ్డు అయితే చాలా క్రాస్గా ఉంది. ఇక్కడ రోడ్స్ కూడా క్రాస్ ఉన్నాయి కొన్ని చోట్ల అయితే. నేను చూసినంత వరకు ఒక్క చోటు కూడా స్పీడ్ బ్రేకర్ అనేవి లేవు. స్పీడ్ బ్రేకర్స్ ఉంటే చాలా బాగుంటుంది. మన సైడ్ అయితే అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కదా. అందులో ఎలా అంటే అలా చాలా ఫాస్ట్గా వస్తారు. ఇక్కడైతే అదొక భయం. ఇక్కడ చూడండి, గోల్డ్ కూడా ఎంత పాచి కట్టినాయి. ఇంకా ఆ గోల్డ్ని చూస్తే మనం అర్థం చేసుకోవాలి ఎంత ఎంత బాగా వర్షాలు పడుతున్నాయో ఇక్కడ. ఇక్కడ చూడండి ఎన్ని అరటి చెట్లు ఉన్నాయో.
చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ వెళ్తుంటే సడన్గా ముంగీస కనిపించింది. అది కొంచెం ఉంటే కారు కింద పడేది, కొంచెంలో మిస్ అయ్యి అట్లా వెళ్ళిపోయింది. ఇక్కడైతే ఇంకా గ్రాసరీస్ తీసుకోవాలని బండి ఆపాము. ఇక్కడ చూసారా, కొత్తిమీర అనేది పేపర్లో చుట్టి ఇచ్చారు. కొత్తిమీర అనే కాదు, మనకు టమోటో ఆనియన్స్ తీసుకున్న పేపర్లో చుట్టే ఇస్తారు. మేము కబాబ్ చేయడానికి కబాబ్ పేస్ట్ అయితే తెచ్చాము. కబాబ్ పౌడర్ దొరకదంట, సో కబాబ్ పేస్ట్ తీసుకొని వచ్చాం. ఇంట్లో న్యాచురల్గా చేసుకోవడమే బెటరు. కాకపోతే మనము కేరళ స్టైల్ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని మేము పేస్ట్ తీసుకొని వచ్చాము. కబాబ్ చేసుకోవడానికి ముందుగా చికెన్ అనేది బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే అందులో పసుపు, సాల్టు, నిమ్మకాయ వేసి వాష్ చేశాను. మీరు ఎలా వాష్ చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇందులో కబాబ్ చేసుకోవడానికి లెమన్కి స్క్వీజ్ చేసుకొని కొంచెం ఇక్కడ చూపించాను కదా ఇంతకుముందు, కబాబ్ పేస్ట్ అనేది కొద్దిగా వేసుకున్నాము. అందులో కొద్దిగా ఆయిల్ మిక్స్ చేసి బాగా ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మావాడు చెయ్యి అడ్డు పెడుతున్నాడు, వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అని. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, అప్పుడే మనకి బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. అందులో కొద్దిగా మనం కరివేపాకు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం ప్లేట్ పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇలా మ్యాగ్నెట్ అయింది, చాలా బాగుంది కదా. మనం బాండి తీసుకుని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడి అయ్యాక కబాబ్ అనేది అందులో వేసి చూడండి, బాగా ఉడికింది కదా. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. అంతే, yummy yummy kebab ready. Please like and share, subscribe to my channel.